First house Attarintiki Daredi Sunanda house. Shotted here. Telugu movie Raja also shotted movie Sri Chaitanya Junior College movie shotted here.
Hi hello అండి, welcome back to our YouTube channel SS official. Friends, ఇక్కడ మేమైతే రామోజీ ఫిలిం ఇండస్ట్రీకి అయితే వెళ్ళామన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో అక్కడ మనకు ఎంట్రన్స్ ఫీజు ఏంటి, ఎలా వెళ్ళాలి, ఎలా చూడాలి మొత్తం అయితే మీకు చూపిస్తాను ఈ వీడియోలో. సో చూసాయండి. ఇక్కడైతే మేము గేట్ దగ్గర అయితే వెళ్తున్నాం అనమాట. గేట్ దాటిన తర్వాత మనం వెహికల్ తీసుకెళ్తాం కదా, అది పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. మనం అక్కడ పార్క్ చేసేసి వెళ్ళేసి వచ్చు అనమాట. మనం లోనికి వెళ్ళాలంటే మనకు ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకైతే 1600 ఉంటుందన్నమాట. సో చిన్న పిల్లలకు అంటే 9 years 8 years above పిల్లలకైతే 1300 అయితే ఫీజు ఉంటుందన్నమాట, ఎంట్రన్స్ ఫీజు. మనం అక్కడ ఫీజు తీసుకున్న తర్వాత చెక్ చేసేసి మనల్ని లోనికి అయితే పంపిస్తారనమాట. మనం అక్కడ లోనికి వెళ్ళిన తర్వాత మనకు బస్సెస్ అయితే ఉంటాయన్నమాట, వాళ్ళే బస్సులో తీసుకెళ్తారు. సో మేము బస్కి వెళ్ళేసి అక్కడ దిగి వెళ్తున్నాం అనమాట. సో చూసారు కదా, బస్సు దిగిన తర్వాత మొత్తం అలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో వన్ డే అయితే అసలు సరిపోదండి చూడడానికి, అసలు మనం ప్లేసెస్ అన్నీ కవర్ చేయలేము. బట్ మేమైతే తొందర తొందరగా అన్నీ చూసేసుకొని వెళ్తున్నాం అనమాట. కొన్ని కొన్ని అసలు మేము చూడలేకపోయినాము, వన్ డేనే కదా. సో బట్ చూసినవే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే వెళ్తున్నాము, లోనికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ బస్సెస్ దిగి అందరూ వచ్చేస్తున్నారు. ఇక్కడ లైవ్ పర్ఫార్మెన్స్ అయితే మనకు ఫస్ట్ చూపిస్తారనమాట. ఇక్కడ లైవ్స్ మనకు డ్యాన్సెస్ కానీ ఏదైనా కానీ ఎలా లైవ్స్ అనేది లైవ్లో మనకు చూపిస్తారనమాట. సో మొత్తం చూసారు కదా సెటప్ అంతా ఎలా ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి చాలా ధైర్యం ఉండాలండి ఇది చూడడానికి, ఎందుకంటే మనకు గన్స్ అలాగా పేలుస్తారనమాట. సో రియల్ గన్స్ అయితే కాదు, మొత్తానికైతే ధైర్యం ఉండాలి. నేనైతే చాలా భయపడ్డాను.
Look at me, I'm the boy you really see. Now ring, No reply. Working hard from 9 to 5. Want you here anyway. Feel so strange, but it's okay. Looking good, feeling bad.
ఇక్కడైతే వీడియో అయితే అలా నేను తీసాను అనమాట. మాకు కూడా ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటుందన్నమాట. ఇక మా హస్బెండ్ మా బాబుని తీసుకొని పైకి అయితే వెళ్ళిపోయారనమాట. మేము కొంచెం దగ్గర కూర్చున్నాము, సౌండ్కి బాబు ఏడుస్తుంటే కొద్దిగా పైకి అయితే తీసుకెళ్లారనమాట. ఇదైతే చాలా భయంకరంగా ఉంటుంది. So
666 acres with 47 sound stages. Look at your right side, up right side देखिए, రైట్ సైడ్ చూడండి, 2 in 1 garden. Inside Mysore Brindavan garden, outside Delhi Mughal garden. अंदर में మైసూర్ బృందావన్ గార్డెన్, बाहर में ఢిల్లీ మొఘల్ గార్డెన్. లోపల నుంచి మైసూర్ బృందావన్ గార్డెన్ లాగా, బయట నుంచి ఢిల్లీ మొఘల్ గార్డెన్ లా కనిపిస్తుంది. This garden is famous for pre wedding shoots and marriage parties. Tamil movie Ponniyin Selvan PS1 movie shotted here. Telugu movie Raja also shotted here. Mallelavana Mallelavana song and Hindi movie Jodha Akbar यहाँ पर शूट हुआ था. Look at your left side, up left side देखिए, लेफ्ट साइड చూడండి, beautiful garden, Sierra garden. Garden का नाम Sierra garden. This garden is famous for group songs and romantic songs. Vidya Balan का मूवी डर्टी पिक्चर मूवी में ऊलाला ऊलाला गाना यहाँ पर शूट हुआ था. Telugu movie Julayi O Madhu O Madhu song ఇక్కడ నుంచి షూట్ చేశారు. Look at your right side, right side देखिए, Angel fountain with Greek architecture. Ramoji film city में highest fountain. Hindi movie Sunday and all the best यहाँ पर शूट हुआ था. तेलुगु मूवी कब शूट हुआ था. Telugu movie Tiger Nageswaran Pandavulu Pandavulu Tummedala కూడా చూడొచ్చు మీరు ఈ లొకేషన్ ని. Look at your left side top, up left side ऊपर देखिए, లెఫ్ట్ సైడ్ పైన చూడండి, Jaipur architecture, Rajasthani Hawa Mahal. అయ్యా మూవీ డ్రీమ్ మమ్ వీకపం క్రిటికల్ కండిషన్ గానా यहाँ पर शूट हुआ था. तेलुगु मूवी सुस्वागतम ये स्वप्न लोकाల సౌందర్య రాశి song was shotted here. Bimbisara movie also, Malayali movie Kunjali Marakkar also shotted here. Look at your left side, up left side देखिए, లెఫ్ట్ సైడ్ చూడండి, Kerala Palm Street. Street is famous for school and college opening scenes. Tamil movie Maari 2 and Telugu movie Sri Chaitanya Junior College movie shotted here. Look at your left side, up left side देखिए, రౌండ్ గార్డెన్. గార్డెన్ का नाम Karishma garden. Garden name is Karishma Garden. This garden is famous for heroine wears which type of color saree, that type of color flowers decorated with naturally. Heroine A colour saree కట్టుకుంటే ఆ కలర్ ఫ్లవర్స్ అనేవి నేచురల్ గా డెకరేట్ చేస్తారు. For example yellow colour saree, yellow colour flowers, red colour saree, red colour flowers. Have you seen Triple R movie? Triple R movie देखा ना, triple white colour, it is a gurudwara. If you painted gold colour, Amritsar Golden Temple. White paint వేస్తే గురుద్వార్ గా, గోల్డ్ పెయింట్ వేస్తే అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ గా చూపిస్తారు. हिंदी मूवी रब ने बना दी जोड़ी होले होले गाना यहाँ पर शूट हुआ था. హిందీ మూవీ రబ్ నే బనా ది జోడి సాంగ్ ఇక్కడ నుంచి షూట్ చేశారు. Now welcome to North Indian locations. Look at your right side, up right side देखिए, Gangubai Kathiawadi movie shotted here.
Look at your left side, आप लेफ्ट साइड देखिए, लेफ्ट साइड చూడండి. Buland Darwaza Fatehpur Sikri, Buland Darwaza Fatehpur Sikri, Mahanati movie, Sitaram movie, Salaar movie, Janata Garage, Bheemla Nayak movies were shotted here. These are all movies were shotted here. And what is the symbol of love? Symbol of love, Taj Mahal. Look at your left side, आप लेफ्ट साइड देखिए Taj Mahal. White paint डालने तो Taj Mahal, green paint here. And Telugu movie Shyam Singha and Chudalani Undi movie also shotted here. And look at your left side, आप लेफ्ट साइड देखिए 3 flexible houses. First house Attarintiki Daredi Sunanda house, second house Dilwale movie Kajol house, third house Rebel movie Prabhas house. एक बिल्डिंग 4 elevations, front side hero house, back side heroine house, right side villain house, left side comedian house. एक बिल्डिंग 4 elevations, one building 4 elevations. Look at your right side, आप राइट साइड देखिए, राइट साइड చూడండి, ladies central jail. Why? Because inside ladies beauty parlour, अंदर में लेडीज ब्यूटी पार्लर.
ఇక వాళ్ళు మొత్తం అంతా చూపించిన తర్వాత గైడెన్స్ ఉంటారు కదా, వాళ్ళు మొత్తం కొన్ని కొన్ని చెప్పారనమాట, ఎక్కడ ఏ షూటింగ్స్ జరిగాయి ఏంటి అని. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా బటర్ఫ్లై గార్డెన్ అండ్ వాటర్ ఫాల్స్కి అయితే వచ్చామన్నమాట. సో చాలా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం వన్ డే అయితే అసలు సరిపోదు రామోజీ ఫిల్మ్ సిటీ చూడడానికి, బట్ 2 డేస్ అయితే వెళ్ళలేం కదా. మరి నెక్స్ట్ డే వెళ్ళినా కూడా 1600 మనం ఫీజు తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ బాబు వాళ్ళకి గేమ్స్ అవి ఆడించుకున్నాం అనమాట. సో ఇక్కడ ఫొటోస్ అయితే కొన్ని దిగాము. ఈ ఫోటో తీసుకున్న చోట ఒక సాంగ్ అయితే షూట్ అయిందనమాట. సో అదేంటో మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నైట్ అయితే బయటకు అయితే వచ్చేసామన్నమాట. సో అలా రామోజీ ఫిలిం సిటీ అని నేమ్ ఉంది కదా, అక్కడ ఒక ఫోటో తీసుకుందాం అన్నట్టు తీసుకున్నాము. ఇక్కడ ఏమన్నా కొన్ని కొన్ని ఫొటోస్ అనమాట. సో నెక్స్ట్ పార్ట్ 2 ఇంకో నెక్స్ట్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. బాహుబలి సెట్ ఉంటుంది మొత్తం. సో.